హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి స్టవ్తో పని లేకుండా చాలా సింపుల్గా 3 రకాల స్వీట్ రెసిపీస్ని మీకు చూపించబోతున్నాను. ఈ ఉండలను రోజు ఒకటి తీసుకోవడం వలన ఎముకలు గట్టిపడతాయి, రక్తహీనత, ఎయిర్ ఫాల్ సమస్య తగ్గుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ రెసిపీ వచ్చేసి నల్ల chimmili. వీటి కోసం పొట్టుతో ఉన్న నువ్వులు, అదేనండి చేనులు, నల్ల నువ్వులు అంటాం కదా, వీటిని శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టుకున్నవి ఒక కప్పు. ఫస్ట్ దీనికి ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో ఒక కప్పు చేనువులను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు నువ్వులకు అరకప్పు తరిగిన బెల్లాన్ని వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. మీరు తినే తీపిని బట్టి అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవచ్చు. ఈ విధంగా అంతా మిక్స్ అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ పాలను వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. నువ్వుల్లో ఉండే ఆయిల్ కంటెంట్ బయటికి చిమ్మి ఈ విధంగా ముద్దలా తయారవుతుంది. ఒకవేళ పొడిగా ఉన్నట్లయితే మరొక అర స్పూన్ పాలను వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. పాలును కొంచెం కొంచెంగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువైతే మరీ ముద్దలా తయారయ్యి ఉండలు కట్టడానికి వీలు కాకుండా ఉంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని అంతా చక్కగా మిక్స్ అయ్యేలా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఉండలను చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న ఉండలను కొంచెం ఆరిన తర్వాత ఎయిర్టైట్ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇవి 15 నుంచి 20 రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇప్పుడు రెండవ రెసిపీ బెల్లం chimmili. వీటి కోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో 1.5 కప్పు నువ్వులను వేసుకోవాలి. వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ముప్పావు కప్పు వరకు తరిగిన బెల్లాన్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఈ విధంగా పొడి పొడిలాడుతూ అంతా మిక్స్ అయ్యి వస్తుంది. రోలు రోకలి అందుబాటులో ఉన్న వాళ్ళు ఈ మిశ్రమాన్ని పాలు వేయకుండానే దంచుకోవడం వలన ఇందులో ఉండే ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యి ఉండలు చుట్టడానికి వీలుగా ఉంటూ తినేటప్పుడు సాగుతూ టేస్ట్గా ఉంటుంది. రోలు అందుబాటులో లేనప్పుడు, దంచే ఓపిక లేనప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. ఇందులో ఒక స్పూన్ పాలు వేసి గ్రైండ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉండలు చుట్టడానికి వీలుగా అవుతుంది. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అంతా కలిసేలా మరొకసారి చేత్తో బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం నూనె కానీ నెయ్యి కానీ ఏమీ వాడలేదు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి నచ్చిన సైజులో కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఉండలుగా చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న బెల్లం chimmili 3 నుంచి 4 వారాల వరకు నిల్వ చేసుకోవచ్చు. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ బెల్లం చిమ్లీని రోజు ఒకటి తీసుకోవడం వలన మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు మూడవ రెసిపీ పంచదార chimmili. దీనికోసం ఫస్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో ఒక కప్పు నువ్వులను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని వీలైనంత ఫైన్గా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు నువ్వులకు ఒక కప్పు పంచదారను వేసుకొని మరొకసారి మెత్తగా వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో కాచి చల్లార్చిన పాలు 2 లేదా 3 స్పూన్లు కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. పాలు ఒకేసారి ఎక్కువగా వేసుకోకూడదు. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మరీ పొడి పొడిలా కాకుండా ముద్దలా కాకుండా ఉండలు చుట్టడానికి వీలుగా ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అంతా కలిసేలా మరొకసారి చేత్తో కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనకు నచ్చిన సైజులో కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఉండలుగా చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న పంచదార చిమ్లీని 3-4 వారాల పాటు స్టోర్ చేసుకొని చక్కగా తినేయచ్చు. ఈరోజు తయారు చేసిన 3 రకాల చిమ్లీల రెసిపీలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.